సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. 5 గంటలకు వచ్చిన దానికి 11 గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు 8% తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, ఒక మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ, మేము ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నాయని అనుమానాలు ఎక్కువవుతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చిండేది. ఆఖరికి ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది, వీళ్ళు చెప్పేది అబద్ధమా వాళ్ళు చెప్పేది అబద్ధమా అని. ఇంకా ఆశ్చర్యకర అంశం ఇంకోటి కనిపిస్తుంది. ఇంకొక పోలింగ్ బూత్లో బహుశా 612, 613 ఎన్నో ఎన్నో ఓట్లు ఉన్నాయి ఇక్కడ, 600 చిల్లర పోలైండేది 80% పైన పోలైంది. ఉన్నదే 600 చిల్లర అయితే దాన్ని మరి కౌంటింగ్లో 1200 చిల్లర ఓట్లకి లెక్కేసారు. అక్కడ ఎట్లా సాధ్యం అది? పోనీ మ్యానిపులేషన్ ఈ 600 చేసినా పర్వాలే, ఎవరేం చేస్తారు మమ్మల్ని, ఎవరేం చేసుకోగలరు అనే ధైర్యంతో, లేక మేము ఏమైనా చేయగలమనే ఒక వాళ్ళకున్న నమ్మకంతో వాళ్ళ ఆఖరికి 600ని 1200గా మార్చి కౌంట్ చేస్తే సమాధానం చెప్పడానికి ఈసీ సిద్ధంగా లేదు. ఈ రాష్ట్రంలో కూడా దాదాపు 15-16 లక్షల ఓట్లు తేడా వచ్చింది. సమాధానం చెప్పాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మాట్లాడే వాళ్ళు లేరు. ఎక్కడ ఓటింగ్ మిషన్లో అనుమానం వస్తుందో అక్కడ బీజేపీ గెలుస్తుంది. జార్ఖండ్లో 5 నుంచి 11 లోపల కేవలం 2% లోగానే ఓట్లు పెరిగాయి. మహారాష్ట్రకు వచ్చే తలకే 8% దాకా ఓట్లు పెరుగుతాయి. కనుక ప్రజలు మనమందరం కూడా ఈరోజు రాజ్యాంగ వ్యవస్థల్ని తిరిగి గాడి ఎక్కించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అనేకమైన ప్రయోజనాలు, హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఓటింగ్ బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించవచ్చు కదా. కనీసం ఒక 10% కాన్స్టిట్యున్సీల్లో అధికారం మీ దగ్గరే పెట్టుకోండి, కానీ 10% కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఎన్నికలు జరిపి, లేక 10% పోలింగ్ బూతుల్లో తిరిగి ఎన్నికలు జరిపి నిజమా అబద్ధమో చెప్పచ్చు కదా, అనుమానం తీరిపోతుంది. కనుక భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన కష్టం వచ్చింది ఈ రోజున మీ అందరికి గుర్తు చేస్తూ ఉన్నాను.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభా పక్షం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం అని ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. కారణం ఏదైనా కానీ లేవండి, నాకేం అభ్యంతరం లే. అంటే కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉందని చెప్పాలనుకుంటా ఉన్నా. పిల్లలిద్దరూ మా డీసీసీ అధ్యక్షులు మాజీ గారు, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలసీమ వాణి, రాయలసీమ బిడ్డ కాదా అని చాలాసార్లు క్లెయిమ్ చేస్తారు. మీరు రాయలసీమలో ఉన్న ప్రధానమైన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకి, చిత్తూరు జిల్లా మీ సొంత జిల్లా, ఈ 4 జిల్లాలకు మీరు చేసిన ప్రయోజనం ఏందో కూడా నాకు ఒకసారి చెప్పాలి. ఎందుకో మొన్న మీ పిల్లగాళ్ళు కొద్దిమంది టీవీల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వస్తేనే మాట్లాడతారు ఇట్లా అని. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇట్లా మాట్లాడడానికి ఉన్న పరిస్థితులు ఏదో మీరు చెప్పాలి మాకు. ఆ రోజున బాబు గారు స్పష్టంగా, అలాగే బాబు గారు అనుయాయులు కూడా స్పష్టంగా వినాలి. అర్ధ సెంటు అటు ఇటు మారితే యుద్ధాలు జరిగే కాలాన్ని చూస్తూ ఉన్నాం. ఒక తాలూకా, ఒక గ్రామ పంచాయతీలో ఒక వార్డు ఆఫీస్ పక్కకు జారిస్తే కూడా గొడవలు చూస్తూ ఉన్నాం. మరి ఆనాటి పెద్దల ఒప్పందం ప్రకారం, శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం ఆనాడు మీకు శ్రీబాగ్ ఒడంబడిక అంటే అట్లే నడుస్తాయి, ఒప్పందాల మీదే నడుస్తాయి ఇవన్నీ కూడా. ఓ రెండు విషయాలనే చెప్తా, మొత్తం మాట్లాడదలుచుకోలే నేను. ఒకటి, రాయలసీమ ప్రాంతంలోని ఆనాటి పెద్దలు మాకు ఇబ్బంది వస్తుంది, మిమ్మల్ని నమ్మలేం, మాకు భయం వేస్తుందని చెప్పిన రోజున పిల్లయ్య లాంటి వాళ్ళు, అనంతపురం పిల్లయ్య లాంటి వాళ్ళు మాట్లాడిన రోజున పెద్దలు కీర్తిశేషులు కొన్ని వాగ్దానాలు చేశారు, రాసుకున్నారు, లిఖితపూర్వకంగా రాసుకున్నారు. ఇప్పట్లాగా మనుషులు ఉంటారు అనుకోలే వాళ్ళు, రాసుకుంటే పెద్ద మనుషుల ఒప్పందం అట్లే ఉంటుంది అనుకున్నారు.